ఒక అబ్బాయి మద్యపానం మరియు ధూమపానంతో బానిసైపోయి తన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉండగా అతని యొద్దకు ఒక అతను వస్తాడు. అతను కూడా స్మోక్ చేస్తూ, ఒరే అబ్బాయి, ఇది చాలా చిన్న వయసు. ఈ వయసులో నీవు సిగరెట్ మరియు మందు తాగడం వలన నీ జీవితం చాలా పాడవుతుంది అని చెప్తాడు. అప్పుడు ఆ అబ్బాయి, పర్లేదు అంకుల్, నా ముందు మిమ్మల్ని చూస్తున్నాను, మీరు బాగానే ఉన్నారు కదా, కాబట్టి నాకు కూడా ఏమీ కాదులేండి అని చెప్తాడు. అయితే మరికొన్ని రోజులకి ఇదే విధంగా అతని తండ్రి వచ్చి అతనికి నువ్వు ఇలా చేయకూడదు, సిగరెట్ తాగడం, మందు తాగడం వంటివి చేయకూడదు అని మందలిస్తాడు. నాకంటే పెద్దవాడివి నాన్న, మీరు తాగితే తప్పులేదు, కానీ నేను తాగితే తప్ప అని అంటాడు. నేడు మనలో ఇలాంటి వారు ఎందరో. సువార్త ప్రకటిస్తాము, అన్యజనులు కనిపిస్తే చాలు ఆపకుండా దేవుని గురించి మాట్లాడుతూనే ఉంటాం. ఆదివారం రాగానే అందరికంటే ముందుగా మందిరానికి వెళ్ళిపోతాము. ఎక్కడైనా ప్రార్థన అని తెలిస్తే తప్పకుండా వెళ్ళి తీరుతాము. కానీ ఆ కొంచెం సేపు మందిరంలో గడిపి బయటకు రాగానే దేవుని గురించి చెప్పడం ఆపేయగానే అనేక మంది యవ్వన పరిచారకులు, యవ్వన క్రైస్తవులు చేసే పని బయటికి వచ్చి సిగరెట్ తాగడం, స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటూ సరసోక్తులు మాట్లాడుకోవడం, బూతు మాటలు మాట్లాడడం, మందు కొట్టడం, మరికొందరు భార్యాభర్తలు విపరీతమైన గొడవలు పడుతూ ఉంటారు. పిల్లల ముందే కొట్టుకోవడం, తిట్టుకోవడం చేస్తుంటారు. పిల్లలు తల్లిదండ్రులు చూస్తేనే భయంతో వణికిపోయే విధంగా ప్రవర్తిస్తుంటారు. కానీ క్రిస్టమస్, ఈస్టర్ వంటి పండుగలు రాగానే, ఆదివారం రాగానే, అలాగే దైవజనుల ఇంటికి రాగానే వీరికి మించిన భక్తిపరులు లేరు అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. అయితే నాదొక ప్రశ్న, క్రైస్తవ్యం అంటే ఇదేనా? సువార్తను ప్రకటించడం అంటే ఇదేనా? పరిచర్య చేయడం అంటే ఇదేనా? లోకంలో మన సాక్ష్యాన్ని కోల్పోతూ, సమాజంలో నీచంగా బ్రతుకుతూ, కుటుంబంలో కలహాలతో జీవిస్తూ, మందిరంలో భక్తిగా జీవిస్తే దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తారా? సాక్ష్య జీవితం లేని సువార్తను సమాజం స్వాగతించదు అని మన అందరికీ తెలుసు. మన బ్రతికే సరిగా లేకుండా గట్టిగా పాటలు పాడి చప్పట్లతో దేవుణ్ణి ఆరాధిస్తే, ప్రతిరోజు ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా వాక్యం చదివి ప్రార్థిస్తే క్రైస్తవులు అయిపోము. కానీ బ్రతుకు మారితే క్రైస్తవులు అవుతాము. మార్పు చెందడం అంటే నీ పేరు, నీ వస్త్రధారణ మారడం కాదు, కానీ నీ ప్రవర్తన మారడం, నీ జీవితం మారడం. అందుకే దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. 2 కొరింథీయులకు 5వ అధ్యాయం 17వ వచనం. పాత జీవితం గతించిపోయి బాప్తీసము తీసుకున్నప్పుడే సిలువ వేయబడింది. ఇకపై మన జీవించే జీవితం నూతనమైనదిగా ఉండాలి. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. నిన్నటి నీ ప్రవర్తన కంటే, నిన్నటి నీ బ్రతుకు కంటే నేడు క్రీస్తు యొద్దకు వచ్చినప్పుడు నీ జీవితం నూతనపరచబడిందా?
దరిద్రంగా మన ఆలోచనలు మార్చబడ్డాయి. మురికితో కంపుకొట్టే మన బ్రతుకు ఇప్పుడు శుద్ధంగా ఉన్నదా? ఒకసారి ఆలోచిద్దాం. క్రియలు లేని విశ్వాసము మృతము, పరిశుద్ధత లేని ఆరాధన వ్యర్థము, సాక్ష్యము లేని సేవ నిరుపయోగము అని గుర్తించి మన పలుకు మనల్ని గూర్చి, మన గురించి సాక్ష్యం. నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నదని అతనితో చెప్పిరి. మత్తయి 26వ అధ్యాయం 73వ వచనమిస్తుంది. మన బ్రతుకు మన గురించి సాక్ష్యం. మొట్టమొదట అంతియోకాలో శిష్యులు క్రైస్తవులనబడిరి. అపోస్తుల కార్యాలు 11వ అధ్యాయం 26వ వచనం ఇస్తుంది. మన నోటితో ప్రకటించే సువార్త కంటే ప్రవక్తన ద్వారా చూపించే సువార్తనే సమాజం స్వీకరిస్తుందని గ్రహించి మన బ్రతుకుని, మన సాక్షి జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుందాం. మీ ఆత్మీయ సహోదరి నిస్సిపాల్.